హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు సోమవారం అండి. ఈరోజు పొద్దుటి నుండి మధ్యాహ్నం వరకు నేను చేసుకున్న పనులు తీసిన వీడియో అండి. నేను ఏ రోజు వీడియో ఆ రోజే వీడియో అయితే పెడతానండి. నాకు నిన్నటి వీడియో ఇవాళ, ఇవాళ వీడియో రేపు అలా పెట్టలేనండి. నా ఫోన్ కొంచెం స్టోరేజ్ ఎక్కువైనా పనిచేయదండి, ఆగిపోయిద్ది. అందుకే ఏ రోజు వీడియో ఆ రోజే తీసి అయితే పెట్టుకుంటాను. రోజు తీసిన వీడియో రేపు పెడదామన్నా నా ఫోన్లో ఉంచనండి, డిలీట్ చేసేస్తాను. ఎప్పుడు వీడియోలు అప్పుడే తీసి అప్పుడే పెట్టేసి అప్పుడే డిలీట్ చేసేస్తానండి. బయట రమ్య ముగ్గు వేసిందండి. నేను తులసమ్మ కాడ ముగ్గు వేసుకుని కాళ్ళకి పసుపు అయితే రాసుకుంటున్నానండి. పూజ చేసేటప్పుడు ఎంతమంది ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటారనేది కామెంట్ చేయండి. ఈరోజు నేను లెగిసేసరికి చాలా లేట్ అయిపోయిందండి. రమ్యనే లెగిసి బయట ఊడ్చి ఇల్లంతా శుభ్రం చేసి పూజ అయితే చేసేసుకుందండి. ఇంకా నేను రమ్య పూజ చేసుకునే టైంకి లెగిసానండి. ఇంకా తులసమ్మ కాడ ముగ్గు వేసి నేను కూడా పూజ అయితే చేసుకున్నానండి. కాళ్ళకి పసుపు రాసుకోవడం ఎంతమందికి అలవాటు కామెంట్ చేయండి. మేమైతే తలస్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మొహానికి పసుపు రాసుకునే తలస్నానం అయితే చేస్తామండి. అలాగే తలస్నానం చేసి వచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు రాసుకుంటామండి. తలస్నానం పూజ చేసుకున్నప్పుడే కాదండి, మామూలుగా చేసిన కాళ్ళకి పసుపు మొహానికి పసుపు రాసుకుంటాము. మాల ఎంతమంది చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంకా బయట వర్షం పడేలాగా ఉందండి, అందుకే తులసమ్మ కాడ దీపం అయితే పెట్టలేదు. అప్పటికే టైం చాలా అయిపోయిందండి. నేను ఆరింటిలోపే పూజ చేసుకుంటే తులసమ్మ కాడ దీపం పెడతానండి. ఏడు దాటిందంటే బయట తులసమ్మ కాడ అయితే దీపం పెట్టనండి. అందుకే అగరబత్తులు వెలిగించుకుని సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను. వర్షం పడేలాగా ఉందండి. మా వాడిని వీడియో తీయరా అంటే తీయడు, కానీ చూడండి నేను దండం పెట్టుకుంటుంటే వీడియో తీశాడు. వీడియో ముక్క పెట్టకూడదు అనుకున్నానండి, పెట్టకపోతే నేను ఇంకెప్పుడు వీడియో తీయనని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడండి మా వాడు. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ ఏమీ చేయలేదండి, ఇంట్లో బయట నుంచే తీసుకొచ్చారు. ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినాయండి. మంచినీళ్ళు తీసుకురావడానికి బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇడ్లీ అయితే తీసుకొచ్చారు. రమ్య ముందే పూజ చేసుకుంది కదండి, తినేసింది. నేనైతే ఇప్పుడు తింటున్నాను. టీ పొడి అయిపోయింది. టీ పొడిని తీసుకురారా అంటే తాజ్మహల్ టీ పొడిని తీసుకొచ్చాడండి.
ఇంకా పూజ చేసుకోవడానికి ఇల్లంతా ఎంత శుభ్రం చేసుకుంటామో పూజ అయిన తర్వాత ఇల్లంతా ఇలా మళ్ళీ చిరాకు అయిపోయిద్దండి. పూజ చేసే హడావుల్లో డబ్బాలో ఉన్నదైతే పూజ సామాన్లు కడుక్కోవడానికి ఇటక ఉంటుంది కదండి, ఆ ఇటకని చితక్కొట్టి ఈ డబ్బాలో అయితే వేసుకుంటాను. పూజ సామాన్లు రుద్దినప్పుడు కొంచెం కొంచెం వేసుకుని చింతపండు వేసి రుద్దుకుంటానండి. ఇంకా వంట చేద్దాం అనుకునేసరికి మిషన్ నేర్చుకునే అమ్మాయి వచ్చిందండి. ఇంకా అమ్మాయికి మిషన్ చెప్తా వంట అయితే చేసుకుంటున్నానండి. అమ్మాయి బ్లౌజ్ అయితే కట్ చేస్తుంది. కొంచెం చిన్న చిన్న తప్పులు అయితే ఉంటున్నాయండి. ఆ తప్పులు సరిదిద్దుదామని దగ్గరుండి కట్ చేపిస్తున్నాను. ఈ అమ్మాయి అయితే ఇప్పటి వరకు ఒక ఐదు జాకెట్లు నాలుగు జాకెట్లు కుట్టింది అనుకుంటానండి. బాగానే కుడుతుంది, చెప్పగానే బాగానే గుర్తు పెట్టుకుంటుందండి. చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది. ఇంకా కటింగ్ అయిపోయింది, అమ్మాయిని మిషన్ ఎక్కిచ్చానండి. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద వేద్దామని నేను ఎర్ర కందిపప్పు వాడుతున్నానండి. మామూలు కందిపప్పు అసలు ఉడకట్లేదండి, ఎర్ర కందిపప్పు తొందరగా ఉడుకుతుంది. పప్పు కొంచెమే ఉందండి, అందుకే పెసరపప్పు కూడా వేసాను. పెసరపప్పు కందిపప్పు వేసి తోటకూర వేస్తే చాలా బాగుంటుందండి. అందుకే పెసరపప్పు తోటకూర అయితే వండుదామని రెండు పప్పులు కలిపి ఉడకబెడుతున్నానండి. ఈలోపు ప్రవీణ్ని తోటకూర కొయ్యమని చెప్పానండి. ఈ అమ్మాయికి హ్యాండ్స్ అతికే కాడ కొంచెం ప్రాబ్లం వచ్చిందంట. మళ్ళీ మధ్యలో అలా వెళ్తూ వంట అయితే చేసుకున్నానండి. ఈలోపు ప్రవీణ్ గారిని తోటకూర కొయ్యమంటే ఆకులు ఆకులు కోసి వెళ్ళిపోయాడండి. వాడికి బాత్రూమ్ వస్తుందని. వాడికి పని చెప్పిన పాపానికి నాకు అరగంట పట్టేసిందండి ఈ ఆకుకూర కొయ్యడానికి. ఐదు నిమిషాల్లో అయ్యే పని అరగంట పట్టేసింది. వాడికి పని చెప్పాకంటే నేను పని చేసుకోవడం నయమండి. ఒక్కొక్కసారి బాగానే చేస్తాడు, ఒక్కోసారి ఏమైద్దో అస్సలు పని చెయ్యడండి. ఆ పనిని చెడగొట్టేసి వెళ్ళిపోతాడు. అందుకే కోపం వచ్చేసిద్ది వాడి మీద, అందుకే అరుస్తాను. పప్పు పెట్టి ఐదు నిమిషాలు కూడా అవ్వలేదండి. పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది. వాడిని తిట్టానని రమ్యకి భయం వేసింది, దాన్ని కూడా ఎక్కడ తిడతానా అని వచ్చైతే తోటకూర కడుగుతుందండి. అయితే తోటకూరలో ఉప్పు వేసి కడుగుతానండి. మీరు ఎలా కడుగుతారు కామెంట్ చేయండి. పురుగు మందులు వాడతారు కదండి, ఆ ఉప్పు వేయడం వలన కొంచెం మంచిదని అలా కడుగుతానండి. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను, పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంక ఈ తోటకూర అయితే పప్పులో వేసేసుకుంటాను. ఈలోపు రమ్య అయితే నేను పరమాన్నం వండుకుంటానమ్మా అన్నది. కొంచెం పప్పు తీయమన్నదండి. ఉన్నదే కొంచెం పప్పు, మళ్ళీ అందులో కొంచెం పప్పు తీస్తావా లేదా అని పేచి పెడుతుంది. ఇంకా సర్లే అని చెప్పి రెండు స్పూన్లు అయితే తీసి పక్కన అయితే పెట్టుతున్నానండి.
మా పిల్లలైతే బయట నుంచి తీసుకురా అమ్మా, అవి కావాలి ఇవి కావాలని ఏం అడగరండి. ఇంట్లో వండి పెట్టేవి మాత్రమే అడుగుతారు. అందుకే వాళ్ళు ఏం అడిగినా కాదనకుండా చేసి అయితే పెడతానండి. ఇంకా చాలామంది పిల్లలు ఉంటారు, బయట నుంచి అవి కావాలి ఇవి కావాలని పేచీ పెడతారండి. మా పిల్లలు అలా అస్సలు పేచీ అనేది పెట్టరు, ఇంట్లో చేసి పెట్టినవే తింటారు. ఇంకా తోటకూర అయితే పప్పులో వేసేస్తున్నానండి. తోటకూర ఫ్రై చేస్తే మా అబ్బాయి తినట్లేదండి, అందుకనే పప్పులో వేసి అయితే వండుతున్నాను. తోటకూర తినట్లేదని పప్పు కొద్దిగా వేసి తోటకూర ఎక్కువ వేసి అయితే పప్పు తోటకూర అని చెప్పి మా పిల్లలకైతే పెడతానండి. ఇంకా కొంచెం ఉప్పు కారం పసుపు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి అయితే ఇలా ఉడికించుకున్నానండి. ఇంకా పప్పు గుత్తితో ఎలుపుకొని తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపు అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి తాలింపు అయితే వేసుకుంటానండి. దేనికైనా అంతే వేస్తాను. అసలు వీడియోలు ఫస్ట్లో మా అమ్మ వాళ్ళు చూస్తారు, చాలా దూరాన్ని ఉన్నారు కదా, ఫోన్ నుంచి ఫోన్కి పంపిస్తే స్టోరేజ్ ఎక్కువయ్యి డిలీట్ చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అదే యూట్యూబ్లో అయితే వాళ్ళు చూసుకుంటారు, మనము ఎప్పుడైనా చూడొచ్చు అని అలా అయితే వీడియోలు స్టార్ట్ చేసామండి. సరదాగా మాత్రమే స్టార్ట్ చేసాము. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని కూడా తెలియదు ఆ వీడియోస్ పెట్టినప్పుడు. సరదాగా పెట్టిన వీడియోలు చాలా సీరియస్ అయిపోయినాయండి. ఫస్ట్లో ఎవరికీ తెలీదు మేము వీడియో వీడియోస్ పెడుతున్నామని. ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందండి. ప్రతి ఒక్కరు డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అడుగుతున్నారండి. డబ్బులు ఇప్పుడే ఎందుకు వస్తాయి, ఛానల్ పెట్టిన వాళ్ళకైతే తెలుసు, మామూలు బయట ఉండి చూసే వాళ్ళకి తెలియదు కదండి. అలా అడగడంలో తప్పు కూడా లేదులే, వాళ్ళకి తెలియదు కదండి, అందుకే అలా అడుగుతున్నారు. రమ్య పరమాన్నం అడిగింది కదండి, కోటా బియ్యం ఒక టీ గ్లాస్ వేసి కడిగైతే పెట్టాను, పొయ్యి మీద పెడుతున్నానండి. ఈ బియ్యం ఉడకాలి కదా. నేను ఈ వీడియోస్ టైం పాస్కే పెట్టానండి ఇన్ని రోజులు. ఇప్పుడు అందరూ సీరియస్గా తీసుకునేసరికి నేను సీరియస్ అవ్వాల్సి వచ్చిందండి. యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు చాలా అయితే చాలా బుద్ధి వచ్చిందండి. చాలామంది నా వాళ్ళు ఎవరో నా వాళ్ళు ఎవరు కాదు అని కూడా ఈ యూట్యూబ్ ఛానల్ చూపించిందండి. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ని నేను మధ్యలో ఆపేస్తే నా శత్రువులందరి ముందు నేను ఓడిపోయినట్టే. అందుకే నేను ఈ యూట్యూబ్ ఛానల్ని ఒక ఛాలెంజ్లా తీసుకుంటున్నానండి. ఈ యూట్యూబ్ ఛానల్ అయితే పైకి వెళ్ళాలి, లేదా నేను ఓడిపోయానని ఒప్పుకోవాలండి. నేను ఓడిపోవడం అంటే అసలు కుదరని పని అండి. ఎందులోని ఓడిపోను, ఇప్పుడు వరకు ఏ విషయంలోని ఓడిపోలేదండి. ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా ఓడిపోను అని అయితే అనుకుంటున్నాను.
అని చిన్న భయం అండి. కెమెరా ముందుకు వచ్చి డైరెక్టర్గా అయితే మాట్లాడలేకపోతున్నాను. ఆ ఒక్కటి కనుక నేను చేయగలిగానంటే ఈ యూట్యూబ్ ఛానల్లో నేను సక్సెస్ అయిపోతాను అని నాకైతే నమ్మకం ఉందండి. ఇప్పుడైతే రమ్య అడిగిన పరమాన్నంలో అన్నం ఉడికిపోయింది కదండి. పప్పు, యాలకులు, బెల్లం, పాలు పోసి అయితే ఉడకబెట్టుకొని దించేసుకోవడమేనండి. నేనైతే మా రమ్య వాళ్ళు ఏదైనా తినడానికి అడిగినప్పుడు ఇలా సింపుల్గా అయిపోయేటట్టే చేసి అయితే పెడతానండి. మీరు మీ పిల్లలకి ఇలా చేసి పెడతారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఒక్క మాట అండి, దయచేసి నేను మాట్లాడిన మాటలు ఎవ్వరూ కూడా ఎవరి మీద పెట్టుకోవద్దండి. ఎందుకంటే నేను ఎవరిని ఉద్దేశించి అయితే ఏ మాటలు చెప్పనండి, ఎవరిని తక్కువ చేసి అయితే మాట్లాడనండి. ఎందుకు అంటే నేను ఏది సీరియస్గా తీసుకోనండి. సీరియస్గా తీసుకున్నానంటే అసలు వదిలిపెట్టనండి. అది అవతల వాళ్ళది తప్ప నాది తప్ప అని తేలే వరకు అసలు నిద్రపోను. నాకు యూట్యూబ్ ఛానల్లో పైకి రావాలి అనే చిన్న ఆశ, దానికోసమే నేను ప్రయత్నిస్తున్నానండి. ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల నా వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు అని కూడా తెలుసుకున్నాను నేను. అందుకే ఈ ఛానల్ని అయితే వదలని వదలాలని అయితే అనుకోనండి. మధ్య మధ్యలో నత్తి కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇలా ఏమైనా వండినప్పుడు నేను దేవుడి దగ్గర మా మామయ్య గారి ఫోటో దగ్గర అయితే పెడతానండి. మా అమ్మ వాళ్ళు ఇలాగే పెడతారు, నాకు అదే అలవాటు అయిపోయిందండి. అమ్మ ఏదన్నా వండి నన్నే ఫోటో దగ్గర పెట్టమ్మా అంటది. అలా నాకు కూడా అలవాటు అయిపోయింది అన్నమాట. మీలో ఎవరైనా పెడతారా అంటే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. బట్టలు అయితే పొద్దుటే ఉతికేసానండి. ఆరవేమో అనుకున్నాను, ఆరిపోయినాయండి. వర్షం పడేలాగుంది. ఇంక ఈ బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇంకా పని అయితే అయిపోయిందండి. నాకైతే ఆకలి అవుతుంది, అన్నం తినేస్తున్నాను. బాయ్ అండి.